Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం amaravathi చుట్టుపక్కల వస్తున్న outer ring road, దీనివలన అక్కడ లాభపడుతున్న real estate, వీటి గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈరోజు amaravathi చుట్టూ దాదాపు 190 కిలోమీటర్ల outer ring road వస్తుంది. ఈరోజు మెగా సిటీ అయిన హైదరాబాద్కి ఉన్న outer ring road కేవలం 158 కిలోమీటర్లు. అంటే హైదరాబాద్ outer ring road కన్నా చాలా భారీ ఎత్తున 190 కిలోమీటర్తోనే ప్రస్తుతం outer ring road నిర్మాణం చేయడానికి డిపిఆర్ అన్నీ సిద్ధంగా ఉన్నాయి. దీని మీద గెజిట్ నోటిఫికేషన్ ఇవ్వడమే తరువాయి. అంటే ఇక్కడ భూముల్ని ఎక్వైర్ చేయడానికి ఆల్రెడీ ప్రభుత్వము పావులు కదపడం జరుగుతుంది. కాబట్టి ఈ outer ring road చాలా ఫాస్ట్గా దాదాపు 12 ప్యాకేజీల్లోనే ఈ రోడ్డు నిర్మాణం జరుగుతుంది. ఈ రోడ్డుకి ఓఆర్ఆర్కి దాదాపు 25,000 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. దీన్ని పూర్తిగా కేంద్ర ప్రభుత్వం వాళ్ళే భరిస్తున్నారు. కాకపోతే ఇక్కడ ఇంతకుముందు కేవలం అక్కడ ప్రజెంట్ అయితే ఏ విధమైన ట్రాఫిక్ లేదు కాబట్టి 4 లేన్స్ రోడ్డు మాత్రమే అక్కడ outer ring road వేద్దామని చెప్పి అనుకున్నారు. కానీ శ్రీ చంద్రబాబు నాయుడు గారు పట్టుబట్టి దీన్ని ఎలాగైనా సరే 6 లేన్స్ చేయాలి, ముందు ముందు భవిష్యత్తులో ఇక్కడ భారీ ఎత్తున ప్రజలు రావడం జరుగుతుంది, కాబట్టి దీన్ని 6 లేన్స్ రోడ్డుగా చెయ్యాలని చెప్పి ఆయన కేంద్ర ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. కాకపోతే హైవే అథారిటీస్ వాళ్ళు 6 లేన్స్ చెయ్యాలంటే చాలా భారీ ఎత్తున భూములను సేకరించాల్సి వస్తుంది అని చెప్పడం జరిగింది. కాకపోతే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న రాష్ట్ర ప్రభుత్వం ఎంత ఎక్స్ట్రా భూములను సేకరించాలో ఆ భూములకు అయ్యే ఖర్చు అంతా రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుందని చెప్పి శ్రీ చంద్రబాబు నాయుడు సెంట్రల్ గవర్నమెంట్ వారిని ఒప్పించడం జరిగింది. అంటే ఇప్పుడు దాదాపు ఆ 6 లేన్స్ రోడ్డు ఓఆర్ఆర్ రోడ్డు వేయడానికి దాదాపు 3,150 కోట్ల రూపాయలు ఎక్స్ట్రా ఖర్చు అనేది జరుగుతుంది. ఆ ఎక్స్ట్రా ఖర్చుని అంటే ఈ 3,150 కోట్ల రూపాయలని మన రాష్ట్ర ప్రభుత్వం భరించడానికి ఒప్పుకోవడం జరిగింది. దీంతో ఇప్పుడు ఓఆర్ఆర్ అనేది దాదాపు 6 లేన్స్తో రెడీ అవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఈ ఓఆర్ఆర్ వస్తుందని చెప్పి ఆ చుట్టుపక్కల అంటే ఆల్మోస్ట్ ఈ ఓఆర్ఆర్ అనేది 5 డిస్ట్రిక్ట్లో రావడం జరుగుతుంది. అదేవిధంగా దాదాపు 23 మండలాల్లోని 121 గ్రామాల్లోని ఈ ఓఆర్ఆర్ రోడ్డు వెళ్ళడం జరుగుతుంది. ఈ ఓఆర్ఆర్ రోడ్డు వెళ్తున్న అన్ని చోట్ల ఇప్పుడు real estate అనేది చాలా భారీ ఎత్తున అభివృద్ధి చెందడం జరుగుతుంది. గత కొన్ని వారాల్లోనే ఈ ఓఆర్ఆర్ రోడ్డు వస్తున్న ప్లేసుల్లోని దాదాపు 35% వరకు భూముల రేట్లు పెరగడం జరిగింది. ఇప్పుడు మనం ఒక విషయం గమనిస్తే, ఇప్పుడు విజయవాడలోని వెస్ట్ బైపాస్ రోడ్లోని ఈ గొల్లపూడి ఇటువంటి ఏరియాల్లో దాదాపు డబుల్ అయిపోయాయి real estate రేట్లు. అక్కడ దాదాపు 10,000 రూపాయల గజం ఉండే స్థలంలోని ఈరోజు 20,000 రూపాయలు అయిపోయాయి. అదేవిధంగా ఈ ఓఆర్ఆర్ వస్తున్న ఈ 121 గ్రామాల్లోని ముందు ముందు ఈ real estate అనేది భారీ ఎత్తున పెరగడం జరుగుతుంది. దానివల్ల అక్కడ ఉన్న రైతులకు కానీ, అక్కడ చుట్టుపక్కల నివసిస్తున్న ప్రజలకు కానీ వాళ్ళ భూములకి వాల్యూ పెరగడం జరుగుతుంది. దానివల్ల ఇండైరెక్ట్గా మన రాష్ట్ర ప్రభుత్వానికి కూడా భారీ ఎత్తున రెవెన్యూ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఓఆర్ఆర్ వల్ల ముఖ్యంగా విజయవాడ, గుంటూరు జిల్లాల ప్రజలకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you very much.